Rasavadham 369 channel చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఎన్నో రకాల యోగాలు నేను చూపించాను నా ఛానల్ ద్వారా. ఈరోజు గంధకం కట్టింది, ఇది ఎర్రగా అయింది. ఎరుపు గంధకము కట్టిన గంధకము. ఈరోజు ఎంతవరకు గంధకం కట్టింది అనేది మీకు చూపిస్తాను. ఇది రాగిని నల్లబరచని గంధకము, వెండిని నల్లబరచని గంధకము. రసవాదానికి ఇలాంటి గంధకమే వాడాలి, మామూలు గంధకం పనికిరాదు. కట్టిన పాదరసము, కార్బన్ తీసిన పాదరసము, అగ్ని సహనమైన పాదరసము, ఆకలి కలిగిన పాదరసము అది తయారు చేసుకొని ఈ గంధకము కట్టుండేటి ఎర్ర గంధకము. ఇది ఈ పసుపు గంధకాన్ని కట్టి ఎర్ర గంధకంగా చేశాను. ఈ మెటల్స్ని నల్లబరచని గంధకము. ఇది తయారు చేసుకొని ఆ రెండింటిని కలుపుకుంటే మీకు వెండి మీద కొడితే దాన్ని ప్రాసెస్ చేసి మీకు 60 నుంచి 70 టచ్ వస్తుంది, బీజం అవసరం లేకుండా. అయితే ఇది చేయాలంటే నన్ను కాంటాక్ట్ చేయాల్సిందే, ఎందుకంటే మీకు గంధకం ఫార్ములా వరకే ఇస్తాను. ఇప్పుడు చూడండి, ముందు రాగి రేకుది చాలా దళసరి పెద్ద రాగి రేకు, దీన్ని ఎర్రగా కొట్టాను. కొట్టి దాని మీద మన కట్టిన గంధకం మొక్క చిన్న మొక్క వేస్తున్నాను. ఇలా వేస్తే అది రాగిని భస్మం చేయకూడదు. సాధారణంగా మనం గంధకం వేస్తే రాగి నల్లగా భస్మం అయిపోతుంది, పైన చెక్కులు వస్తాయి. అలాంటివి రాకూడదు, పైన చెక్కు రాకూడదు, నల్లగా ఒక పొర లేచిపోతూ ఉంటుంది, ఆ పొరలు లేవకూడదు. కట్టిన గంధకం అంటే అదే. అంతేకాకుండా హీట్ ప్రూఫ్ అవ్వాలి. ఇప్పుడు నేను డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ మీద కొడుతున్నాను, ఆ చుట్టుపక్కల బంగారంగా తయారవుతుంది, మీరు చూడొచ్చు. ఆ చుట్టుపక్కల దాని పొగ ఎంతవరకు వ్యాపిస్తుందో అంతా రాగి గోల్డ్ కలర్లోకి తిరుగుతుంది. ఇది మాత్రం ఉడుకుతుంది, మండిపోలేదు. మామూలు గంధకం అయితే ఇప్పటికీ మండిపోతుంది, జస్ట్ అగ్ని అలా పెట్టగానే మండిపోద్ది, తగలబడిపోతుంది, బ్లూయిష్ ఫ్లేమ్ వస్తుంది. ఇది ఏ ఫ్లేమ్ లేదు, మీరు చూడొచ్చు. కొంచెం నేను సెల్ దగ్గర పెట్టలేకపోతా ఉన్నాను, గమనించండి. హీటింగ్ అనేది ఇస్తూ ఉన్నాను, చూడండి. ఇది ఉడుకుతూ ఉంది. ఇది ఏ విధంగానూ కూడా నల్లగా పొరల పొరల కింద పైకి లేపదు. ఓకే, రసవాదులకి లేకపోతే జ్యువెలరీ వాళ్ళకి తెలుసు ఏ విధంగా తయారు చేసుకోవాలనేది. మీరు గమనించండి. చుట్టూ ఇంకా ఉడుకుతుంది, అది తారు కరిగినట్టు కరుగుతుంది తప్ప ఎగట్లేదు. ఇది చూడండి, క్రమంగా చాలా హీట్ కొడుతున్నాను. ఇప్పుడు హీటింగ్ చాలా గట్టి హీట్ ఇస్తున్నాను, డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ మీద కొడుతున్నాను. ఆ గంధకం ఉడుకుతోంది, మీరు గమనించండి. అలాగే రాగిని పాడు చేయకూడదు, రాగినంటే వెండినంటే దేన్ని పాడు చేయకూడదు. ఈ రకమైన గంధకాన్ని, ఆ రకమైనటువంటి పాదరసాన్ని, ఇంకా దానికి సంధానాలు ఉంటే అన్నీ కలుపుకొని మీరు వర్క్ చేసుకోవాలి. పచ్చి పాదరసం పచ్చి గంధకాలతో వర్కులు అవ్వండి, మీరు గమనించండి. ఇది రసాయనం. ఇది రసాయనంలో ఏం చేయాలనేది తెలిసి ఉండాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న రాగి, గీకిన రాగి పసుపు పచ్చ రంగు బంగారు రంగులోకి మారుతుంది, మీరు చూస్తారు. అంటే అది బంగారం అవుతుందని కాదు, ఇది గంధకము ఏం చేస్తుంది అనేది ఇంకా చూడండి. ఇంకా గంధకం అలాగే ఉంది, ఉడుకుతూ ఉంది.
చూడండి, ఎంత హీట్ ఇచ్చినా కూడా గంధకము ఉడుకుతూ ఉంది, అంటే ఇంకా ఎగిరిపోలా. అది చాలాసేపు ఉంటుందన్నమాట. ఉన్న తర్వాత వెళ్ళిపోతుంది అది, అంటే మెటల్లోకి వెళ్ళిపోతుంది లేకపోతే పైకి ఎగిరిపోతుంది అనేది మీకు అర్థమవుతుంది. మెటల్లోకి వెళ్ళిపోతుంది. చూడండి రంగు చూడండి చుట్టూ ఎలా ఉందో, గోల్డ్ కలర్ కనపడుతుంది కదా. సో ఇటువంటి గంధకము ఫార్ములా కావాలంటే తీసుకోండి, మీకు అన్నీ కూడా అందుబాటులో ఉంచాను. కొంత కాస్ట్ పే చేసి ఫార్ములా తీసుకోండి. రసగంధకాలు అది కాక ఇంకొక 2-3 సబ్స్టెన్సెస్ ఉంటాయి, పదార్థాలు. అవి లేకుండా మీకు రసం గంధకంతో పాటు ఇంకా మిగతా కొన్ని పదార్థాలు ఉంటాయి. వేటినైనా పరిపూర్ణమైన రసవాద శుద్ధి ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకోవాలి, కట్టుకోవాలా. అగ్నికి ఎగిరిపోకుండా కట్టుకుంటేనే మనకి పని. అలాగే గంధకం ఎప్పుడైనా గంధకం కానీ తాలకం కానీ పరిపూర్ణమైన కట్టు కట్టినప్పుడు, శుద్ధి చేసినప్పుడు దాన్ని తీసుకొచ్చి రాగి రేకులు దళసరి రాగి రేకు మీద పెట్టి ఎర్రగా కొట్టినా కూడా అక్కడ ఈ గంధకం ఎక్కడైతే పడిందో తాళకం అక్కడ పైకి లేచిపోకూడదు. అంటే ఒక చిన్న పొరలాగా బయటికి పైకి లేచిపోతుంది. అలా లేవకూడదు, నల్లగా చేయకూడదు. ఇది మాత్రం నల్లగా అయిపోయి దాన్ని పట్టుకుని అలా ఉంటుంది. కాకపోతే రాగిని మాత్రం నలుపు చేయదు. రాగి పైన నల్లగా ఇది గట్టిగా పట్టేసి ఉంటుంది తప్పితే రాగిని నలుపు చేయదు. మీరు అయ్యే క్వాలిటీస్ చూసుకోండి. రాగిని భస్మం చేయదు ఇది. జస్ట్ ఇదే భస్మం కొంతకాలానికి అలాగే కరిగి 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 కొంత రాగిలోకి వెళ్ళి కొంత భస్మం అయిపోతుంది, కొంత ఎగిరిపోతుంది. సో ఇది మనం కట్టర్తో కొట్టినప్పుడు ఏమవుతుందంటే కొంత పని చేసి వెళ్ళిపోతుంది. ఇంకా అలాగే ఉంది గంధకము. ఇదే మన కట్టు, ఎర్రటి కట్టు, నిర్దోషమైన గంధకము. ఇది మహారసాయనము. ఇది మెటల్స్ని వ్యాధి చేస్తుంది, రసాన్ని వ్యాధి చేస్తుంది. చూడండి ఇప్పుడు చుట్టూ గోల్డ్ కలర్ ఉంది, నెమలి పింఛంలాగా గోల్డ్ కలర్లో ఉంది. చూడండి, నేను చెప్పేది ఏం లేదు. వెనక వైపున కూడా గంధకం కిందకి వెళ్ళిపోయింది. అది అక్కడ చూడండి గంధకము ఇంత లావు, చాలా లావైన రేకు ఇది, దొడ్డు రేకు ఇది. ఈ రేకులోంచి కూడా వెళ్ళిపోయింది గంధకం కిందకి. అంటే దీనికి వ్యాపన శక్తి కూడా ఉంది, క్రామణ శక్తి కూడా ఉంది. మెటల్ని ఏమీ నల్లగా చేయలేదు. సో వేడివేడిగా ఉన్నదాన్ని నీటిలో ముంచుతున్నాను. మెటల్ని ఏమీ వేడిగా చేయలేదు. ఇది మాత్రం నల్లగా మసిలాగా దానికి పట్టుకుని ఉంటుంది అంతే. అది గట్టిగా గీకితే పోతుంది. అలాగే రాగిని కూడా రేకుల్లాగా పైకి లేపేయలేదు, చెక్కులేని తయారు చేయలేదు ఇది. దీన్ని కొంచెం క్లీన్ చేస్తున్నాను చూడండి. క్లీన్ చేస్తే ఏమీ లేదు అక్కడ. అక్కడ చాలా క్లియర్గా మీకు గమనించవచ్చు. గంధకము పరిపూర్ణమైనటువంటి కట్టు, ఎర్రగా రాగికి వెండికి రంగిచ్చేటువంటి గంధకము చూడండి. అదిగో దాన్ని భస్మం చేయలే, మన రాగి రాగిలాగా ఉంది భస్మంలో. అదే పచ్చి గంధకం అయితే భస్మం చేసేస్తుంది, అది నల్లగా మార్చేస్తుంది. ఇది కొంచెం కలర్స్తో కూడిన రాగి తయారైంది. ఇది నేను ఇప్పుడు గీకుతున్నది కేవలం గంధకమే, ఆ పౌడరే, ఆ మసే. కాకపోతే ఇక రాగిని ఏం చేయలేదు, అది రాగిని కలర్ ఇచ్చింది తప్ప ఏం చేయలేదు. సో ఎవరికైనా కావాలంటే ఫార్మా తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి Rasavadham ఎలా చేయాలో తెలియదు కాబట్టి తీసుకోండి.